ఫైనల్గా మన ఆర్కే పూజ స్టోర్లో దేవీ నవరాత్రి పూజ కిట్ కూడా వచ్చేసిందండి. గత రెండు మూడు రోజుల నుండి కంటిన్యూస్గా మెసేజెస్ చేసి అడుగుతున్నారు, ఏంటక్క ఇంకా దేవీ నవరాత్రి పూజకు సంబంధించిన పూజ సామాగ్రిని చూపించలేదని. నిజంగా మీ అందరి ఆదరాభిమానం ఎప్పటికీ నేను మరవలేనండి. కంటిన్యూస్గా మీరు చూపిస్తున్న ఆ అభిమానం ఆర్డర్స్ రూపంలో ఏదైతే ఉందో అది ప్రత్యేకంగా నాకు వ్యక్తిగతంగా చాలా హెల్ప్ అయిందండి. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. అమ్మవారికి తెలుసు, శివయ్యకి తెలుసు, నేను మీ అందరికీ కూడా ఎంత thanks చెప్పుకున్నానో. ఎప్పుడైనా సరే నిజంగా మీ అభిమానాన్ని మాత్రం నేను వెలకట్టలేను, నేను మర్చిపోలేను కూడా. అయితే ఎప్పటికప్పుడు మీ అందరికీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ పూజా ప్రోడక్ట్స్ని అందించడానికి నిరంతరం శ్రమిస్తూనే ఉంటాను, నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటాను. ఎప్పుడైనా సరే మన దగ్గర ఆర్డర్ చేసుకున్న కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన దగ్గర ఉన్న పూజా ప్రోడక్ట్స్ నచ్చలేదన్నా, క్వాలిటీ బాగాలేదన్నా, డ్యామేజ్ ఉన్నా కూడా ఫుల్ రీఫండ్ అయితే ఇచ్చేస్తానండి. అది చాలామందికి చేశాను, ఇక మీదట కూడా అలానే చేస్తాను. మీ నమ్మకం నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో ఈరోజు కూడా మీ అందరి ముందుకు దేవీ నవరాత్రి పూజకు సంబంధించిన పూజా సామాగ్రిని అయితే తీసుకొచ్చేసానండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి భయం లేదు, ఇది నేనే నడుపుతాను కాబట్టి మీరు భయపడకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. అయితే మొదటగా దేవీ నవరాత్రి పూజకు సంబంధించిన అత్తర్లు అయితే వచ్చాయండి. బిగ్ సైజ్ అత్తర్లు. ఇది ఒక కస్టమర్ తీసుకున్నారు. కస్టమర్ రిక్వైర్మెంట్ మేరకు రెండు జవ్వాదు అత్తర్లు పెట్టాను, మిగిలిన డిఫరెంట్ ఫ్లేవర్స్ పెట్టానండి. చాలా మంచి సువాసన వస్తాయి. కుంకుమ పూజ చేసుకోవడానికి, కుంకుమలో కలుపుకోవడానికి కానీ, అమ్మవారి అభిషేకానికి కానీ, మనం వాడుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. ఐదు అత్తర్లు కూడా మనకి ఐదు వందల రూపాయలు పడతాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు తొందరగా వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ వైజాగ్లో ఉండే వాళ్ళకైతే ర్యాపిడో ద్వారా కూడా పంపించేస్తాము, ఎందుకంటే మాది వైజాగ్ కాబట్టి. సో అది ఫస్ట్ అయితే. అండ్ తర్వాత వచ్చేసి పదిహేను అత్తర్ల సెట్ బాక్స్ అండి. ఇది నిజంగా మన పేజ్లో సూపర్ డూపర్ హిట్ ప్రోడక్ట్ అనమాట. అసలు వారాహి నవరాత్రులు అయితే ఎన్ని సేల్ చేసామో నాకే తెలీదు. సూపర్ డూపర్ హిట్ ప్రోడక్ట్ అండి ఈ పదిహేను అత్తర్లు. లాస్ట్ టైం వారాహి నవరాత్రుల్లోని పదిహేను అత్తర్లతోని ఓన్లీ కుంకుమను మాత్రమే ఇచ్చాను ఐదు వందల రూపాయలకి. ఈసారి పదిహేను అత్తర్లతో పాటు టూ ఫిఫ్టీ గ్రామ్స్ కుంకుమ, టూ ఫిఫ్టీ గ్రామ్స్ పసుపు, అలానే పదిహేను అత్తర్ల బాక్స్ మొత్తం కలిపి ఆరు వందల యాభై రూపాయలకి మాత్రమే ఇస్తున్నాను. నెంబర్ వన్ క్వాలిటీ అనమాట పసుపు కుంకుమ కూడా. అండ్ అత్తర్లు కూడా చాలా మంచి సువాసన, పదిహేను డిఫరెంట్ ఫ్లేవర్స్ వస్తాయి అన్నమాట. సో మీకు కావాలి అనుకుంటే ఇవైతే అసలు హాట్ కేక్ లాగా సేల్ అయిపోతాయండి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. సో తీసుకోవాలనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. ఇలా బాక్స్తో వస్తాయి అన్నమాట.
ఇంకా ఫైనల్‌గా మన కిట్. ఎప్పుడు మనం ఎప్పటికప్పుడు కిట్స్ రూపంలో మీ అందరికీ కూడా అందిస్తూ ఉంటాను కదా! సో, నవరాత్రికి సంబంధించిన కిట్ అనమాట. ఇది కిట్టే తీసుకోవాలని ఏం లేదండి. మీకు అవసరం అనుకుంటే ఇందులో కొన్ని ప్రోడక్ట్స్ కూడా తీసుకోవచ్చు. లేదు అన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయి కదా! చక్కగా ఈ బాక్స్ పెట్టుకొని అలా పూజ చేసేసుకోవచ్చు అనుకునే వాళ్ళు మొత్తం బాక్స్ అంతా కూడా ఆర్డర్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇలా ప్లాస్టిక్ బాక్స్‌తో వస్తుంది. ప్లాస్టిక్ ప్లాస్టిక్ బాక్స్ వద్దన్న కార్డ్‌బోర్డ్ బాక్స్‌లో ఇంతే నీట్ ప్యాకేజింగ్‌తో పంపిస్తాము. ఎలాంటి డ్యామేజ్ రాకుండా. చెప్పాను కదా ముందే, డ్యామేజ్ వచ్చినా, ప్రోడక్ట్ నచ్చకపోయినా, క్వాలిటీ లేదన్నా మీకు ఫుల్ రీఫండ్ ఇస్తాను. ఇది నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను మీ అందరికీ కూడా. సో, ఇందులో అసలు ఈ కిట్‌లో ఏమేమి వస్తాయి టోటల్‌గా అనేది మీకు చూపిస్తాను. ఇది అరౌండ్ షిప్పింగ్‌తో కలిపి మనకి two thousand five hundred rupees పడుతుందండి. సో, ఇందులో మనకి ఏమేమి వస్తున్నాయి ఏంటి అనేది అన్నీ కూడా మీకు ఇప్పుడు వన్ బై వన్ చూపించేస్తాను. సో, ఫస్ట్ వచ్చేసి జై దుర్గా భవాని అని ఒక క్లాత్ అయితే వస్తుంది. ఇవి మనం ఆహ్, దేవీ నవరాత్రుల్లోని తొమ్మిది రోజులు కూడా అమ్మవారి పూజలో పెట్టుకొని ఆహ్, దస్ అంటే మనం దసరా రోజు మన వెహికల్స్ కట్టుకోవడానికి చాలా మంచిది. లేదా సింహద్వారం దగ్గర కట్టుకోవడానికి చాలా మంచిదనమాట. సో, ఈ కిట్‌తో పాటు అది వస్తుంది. తర్వాత వచ్చేసి అమ్మవారికి చున్నీ అండి. ఆహ్, అమ్మవారికి చున్నీ అంటే కొంతమంది అమ్మవారి పటం మీద నుంచి చున్నీని వేస్తారు. లేదా పటం కింద వేసుకోవడానికి గానీ, కలశం కింద వేసుకోవడానికి గానీ, కలశం మీద అమ్మవారికి ఇలా శారీలా వేసుకోవడానికి గానీ, లేదా చక్కగా అలంకరణ కోసం కూడా ఈ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది ఇలాంటి రెడ్ క్లాత్స్ అడుగుతున్నారని చెప్పేసి ఈసారి దీన్ని కూడా ఇంక్లూడ్ చేశానన్నమాట. ఇది కూడా మనకి ఈ కిట్లోనే వస్తుంది. తర్వాత వచ్చేసి ఎరుపు ఒత్తులు. ముఖ్యంగా మనము అమ్మవారి పూజలో ఎరుపు ఒత్తులనే యూజ్ చేస్తాం కాబట్టి రెండు ఎరుపు ఒత్తులు కూడా వస్తాయి. అలానే గంధం పేస్ట్, విభూది పేస్ట్. ఈ టైంలో దేవీ నవరాత్రుల టైంలో చాలామంది మాల వేసుకుంటారు కదా! మాల వేసుకునేటప్పుడు ప్రతిసారి మనకి గంధం, కుంకుమ కలుపుకొని అది వేస్ట్ అయిపోతుంది అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇన్స్టెంట్గా మనకి మిక్స్ అయ్యి ట్యూబ్స్ రూపంలో వస్తాయి కాబట్టి ఎంత కావాలనుకుంటే అంత తీసుకుని చక్కగా మనము గంధం ఇంకా విభూతిని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. గంధం పేస్ట్, విభూది పేస్ట్. అండ్ అలాగే జేగురు జేగురు పౌడర్ అండి. నెంబర్ వన్ క్వాలిటీ జేగురు పౌడర్. ఇందులో ఎలాంటి ఇసుక కానీ రాయలు కానీ ఏమీ ఉండవు. ఫైన్ పౌడర్ వస్తుంది, చాలా మెత్తటి పౌడరు. సో ఇది కూడా నేను ఒక ప్యాకెట్ అంటే అరౌండ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అలానే నెంబర్ వన్ క్వాలిటీ గుగ్గులం అండి. గుగ్గులం నెంబర్ వన్ క్వాలిటీ అంటే అనుకోవచ్చు. గుగ్గులంలో కూడా టూ త్రీ రకాలైతే ఉన్నాయన్నమాట, రెండు మూడు రకాలు. సో అందులో నేను తీసుకునేది నెంబర్ వన్ క్వాలిటీ. అమ్మవారికి సమర్పించింది ప్రతిదీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉండాలని చెప్పేసి గుగ్గులం కూడా నెంబర్ వన్ క్వాలిటీ తీసుకున్నాను. ముఖ్యంగా నవరాత్రుల్లోని అమ్మవారికి సాంబ్రాణి కంటే గుగ్గులమే ఎక్కువ వేస్తారు కాబట్టి గుగ్గులమైతే నేను ఇందులో ప్రొవైడ్ చేశాను అనమాట. మీరు మీకు కావాలనుకుంటే పౌడర్ చేసి ఇమ్మంటే పౌడర్ చేసిస్తాను, లేదా అలా రాయిల్లాగా ఇమ్మంటే అలానే ఇచ్చేస్తాను. తర్వాత ప్యూర్ ఆర్గానిక్ పసుపు కుంకుమ కూడా ఈ కిట్లో మనకు వస్తుంది. అది one fifty grams one fifty grams వస్తుంది. అలానే పచ్చకర్పూరం, కర్పూరం. పచ్చకర్పూరం తొమ్మిది రోజులు నైవేద్యాలకు ఉపయోగపడుతుంది. కర్పూరం అమ్మవారికి ఆరతికి ఉపయోగపడుతుంది. అలానే ఈ కస్తూరి ధూప్ స్టిక్స్ అండి. అసలు ఈ దీనికి ఉన్నంత క్రేజ్ మన స్టోర్లో మన కస్టమర్స్కి అసలు దేనికి లేదనిపిస్తుంది. ఒక్కొక్కరు ఐదేసి ఆరేసి బాక్సెస్ కూడా తీసుకుంటున్నారండి. ఇది ఆల్మోస్ట్ స్టాక్ అవుట్ అయిపోతుంది, మళ్ళీ స్టాక్ తెప్పిస్తున్నాను, మళ్ళీ అయిపోతుంది. సో అది అయితే అసలు టూ గుడ్ ఉంటుంది అనమాట. చాలా చాలా మంచి సువాసన వస్తుంది అండ్ ఎక్కువసేపు వెలుగుతుంది ఆ ధూప్ స్టిక్ అయితే. అదొక బాక్స్ అయితే ఇస్తాము. అండ్ తర్వాత అసలు నాకు ఈ కిట్ అంతటికీ బాగా నచ్చింది ఏదైనా థింగ్ ఉంది అంటే ఇదండి, అమ్మవారి పాదాలు అనమాట. ఎప్పటి నుంచి నన్ను టూ ఇయర్స్ నుండి అడుగుతున్నాను, నా దగ్గర ఉండే అమ్మవారి పాదాలు మీ దగ్గర ఉంటే చూపించండి అక్క, మేము తీసుకుంటామని. ఫైనల్గా దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పాదాలను పెట్టుకొని పూజ చేసుకోవడానికి ఈ కిట్లో అయితే మనకి వచ్చేస్తాయండి. ఇది మట్టితో తయారు చేసిన, అంటే క్లేతో తయారు చేసిన పాదాలు అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి మీకు కావాలంటే విడిగా కూడా ఇస్తాను అండ్ అలా కిట్లో కూడా వస్తాయి అనమాట. తర్వాత మోలి అంటారండి దీన్ని. ఆ మోలి అనే దారాన్ని తొమ్మిది రోజులు కూడా అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత దసరా రోజు పిల్లలకి కానీ పెద్దవాళ్ళు మనందరం కూడా కట్టుకుంటే అమ్మవారి రక్షగా కాపాడుతుందని చాలా మంది నమ్మకం అనమాట. అందుకే అది కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. అలానే చిట్టుగాజుల మాల, అమ్మవారి పటంకి వేయడానికి చిట్టుగాజుల మాల, అలాగే గోమూత్రం గంగాజలం శుద్ధి చేసుకోవడానికి గోమూత్రం గంగాజలం వస్తుంది. అలానే అఖండ ఒత్తు, తొమ్మిది రోజులు కూడా చాలా మంది అఖండ ఒత్తు పెట్టుకుంటారు కదా, అలా అఖండ ఒత్తి కూడా ఒకటి వస్తుంది. అలానే రెండు అత్తర్లు కూడా వస్తాయి. సో రెండు అత్తర్లు ఎనీ ఫ్లేవర్స్ రెండు అత్తర్లు వస్తాయండి. చాలా మంచి సువాసన ఉన్నవి, నెంబర్ వన్ క్వాలిటీవే ఇస్తాను అది కూడా. అలానే జవ్వాదు పౌడర్, జవ్వాదు పౌడర్ మనము పీట మీద వేసుకోవడానికి కానీ, ఇంట్లో వేసుకోవడానికి కానీ, పూజ గదిలోకి కానీ అసలు చాలా మంచి సువాసన వస్తుందండి, అది కూడా వస్తుంది. అలాగే గోల్డెన్ టచ్ అగరబత్తులు, ఇది కూడా నిజంగా సూపర్ డూపర్ హిట్ ప్రోడక్ట్ అనే చెప్పాలి మన పేజ్లో. అసలు ఎంతమంది అడుగుతారో ఈ గోల్డెన్ టచ్ అగరబత్తి కూడా. ప్రత్యేకంగా పదేసి ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు అండ్ ఒక బాక్స్ బాక్సే ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఉన్నారనమాట. ముఖ్యంగా ఇప్పటికే చాలా వరకు ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి నాకు. ఎందుకంటే చాలామంది గుడికి ఇస్తున్నారు అండ్ వీధిలోని అమ్మవారిని నిలుపుతారు కదా, అక్కడ కూడా మేము ఇస్తాం అక్క అని చెప్పేసి తీసుకుంటున్నారు. సో అది కూడా చాలా బాగుంటుంది. అండ్ మరీ ముఖ్యంగా తొమ్మిది రకాల కుంకుమలు, తొమ్మిది ఫ్లేవర్స్ అంటే మొగలి కుంకుమ, రోజ్ కుంకుమ, జవ్వాదు కుంకుమ, అలా అత్తర్లు మిక్స్ చేసిన తొమ్మిది రకాల ఫ్లేవర్స్ ఉన్న కుంకుమను కూడా ఇస్తున్నాను. అండ్ చాలా వరకు బయట మార్కెట్స్లోని చిన్న చిన్న డబ్బాల రూపంలో అమ్ముతున్నారండి. నేను ఆల్రెడీ అది శాంపిల్కి తీసుకున్నాను.
నాకు ప్రత్యేకంగా నాకు అంత నచ్చలేదు ఎందుకో. నేను స్వయంగా మిక్స్ చేసి ఇస్తేనే నాకు అదొక తృప్తిగా అనిపించింది. సో కుంకుమ క్వాలిటీ ఎక్కువ ఉంది అండ్ క్వా క్వాంటిటీ ఎక్కువ ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. కాబట్టి నేను అవి తెచ్చి కూడా స్టాక్ వెనక్కి ఇచ్చేసి మళ్ళీ నేను వీటిలోనే ఇచ్చాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ దసరాకి నేను ఇవే సేల్ చేశాను అండ్ వారాహి నవరాత్రుల్లో కూడా ఇవే సేల్ చేశాను. సో అందరికీ కూడా చాలా బాగా నచ్చినాయి అనమాట. అండ్ ఫైనల్గా గాయత్రి ధూప్ కప్స్ కూడా వస్తాయండి. ఈ గాయత్రి ధూప్ కప్స్ కూడా చాలా బాగుంటాయి. అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా ఎక్కువ ధూపం వేస్తాం కదా, రెండు పూట్ల దీపాలు పెట్టుకొని. దానికోసం నేను కప్ సాంబ్రాణి అంటే దా గాయత్రి ధూప్ కప్స్, అలానే గుగ్గిలం అండ్ కస్తూరి ధూప్ స్టిక్స్ మూడు కూడా యాడ్ చేశాను. ఎందుకంటే తొమ్మిది రోజులు రెండు పూట్ల కూడా అమ్మవారికి నిండుగా ధూపం వేయొచ్చు అని అమ్మవారికి మనం సమర్పించింది ఎక్కువ పసుపు కుంకుమ అలానే ధూపం అండి. సో అందుకని ఇవైతే నిండుగా మనకి కిట్లో వస్తాయి. కిట్ అంతా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఏది నీడ్ ఉందంటే అదే తీసుకోవచ్చు. మీకు తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. అండ్ అలాగే ఈ కిట్ కూడా ఉంది, మీకు ఏది కావాలంటే అదే తీసుకోవచ్చు. అండ్ ఇంకొక మాట, ఇది పోస్ట్ చేసిన తర్వాత చాలామంది అనుకుంటారు ఇవన్నీ చేస్తేనే పూజ సంపూర్ణం అవుతుందా లేకపోతే అవ్వదా అని చెప్పి. అది మన ఇష్టం అండి. మన మనసు బట్టి మనం అమ్మవారికి ఎలా చేసుకుంటే అలా పూజ చేసుకోవచ్చు. మనం తృప్తిగా మనస్ఫూర్తిగా నిజంగా గోరంత కుంకుమని అమ్మవారి పాదాల దగ్గర సమర్పించినా కూడా అమ్మవారు కొండంత ఐశ్వర్యాన్ని, అలానే మనకి సంపదని, సౌభాగ్యాన్ని అమ్మ అందిస్తుంది. సో మనం ఎంత చేసామనేది కాదు, ఎంత మనస్ఫూర్తిగా పూజ చేసాము, ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసాము అనేదే కావాలి. మిగిలిందంతా కూడా మన తృప్తి కోసం మనం చేసుకునేది. మనకి మనం ఎలా అయితే అలంకరణ చేసుకుంటామో ప్రత్యేకమైన పర్వదినాల్లోని, అలానే అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా విశేషమైన అలంకరణలు, పూజలు చేస్తారు. కాబట్టి ఆ పూజలకు సంబంధించింది ఇలా చేసుకుంటే ఒక తృప్తి ఉంటుంది అని మాత్రమే నేను మీ అందరికీ చెప్తున్నాను. అదర్వైజ్ ఇవి పెట్టే పూజ చేయాలని నేను ఎక్కడ ఎప్పుడు ఏ రోజు కూడా చెప్పలేదండి, చెప్పను కూడా. మీకు ఒకవేళ నచ్చి మీరు తీసుకోవాలనుకుంటేనే తీసుకోండి, లేకపోతే లేదు. ఓకేనా? ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్స్లో అడగండి, లేదా ఇన్స్టాగ్రామ్లో కూడా అడగండి. అండ్ మర్చిపోయానండోయ్, మన ఆర్కే పూజ స్టోర్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి అబ్బా అందరూని. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్.